నమస్తే అండి. ఇదిగోండి రండి, ఇప్పుడు కాలీఫ్లవరు ఎగ్ వేసి ఒక కర్రీ చేస్తాను. కాలీఫ్లవరు శుభ్రంగా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టలేదు, వేడి నీళ్ళలో ఒక 10 నిమిషాలు ఉంచి ఫిల్టర్ చేసి అక్కడ పెట్టానండి. ఇదిగోండి, పాను స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. హీట్ ఎక్కింది, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో తాలింపు దినుసులు ఏమి వేయరండి, కొంచెం జీలకర్ర వేస్తున్నా నేను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. అన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగినాయి. ఇప్పుడు కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి కాలీఫ్లవర్ వేసాం కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టి సన్న సెగ మీద ఒక పావు గంట సేపు మగ్గించాలండి. చక్కగా దాంట్లో నేను ఇది వేడి నీళ్ళలో ఉడకబెట్టలే, ఇది ఉడకబెడితే దాంట్లో విటమిన్స్ అన్నీ పోతాయంట. వేడి నీళ్ళలో ఉడికిన ఒక 10 మినిట్స్ దీంట్లో పురుగులు ఉంటాయి అయ్యి అంటారు కదండి. నేను అంతా చాలా జాగ్రత్తగా చూశాను, పురుగు గిరుగు ఏమీ లేదు, చాలా ఫ్రెష్గా ఉంది ఫ్లవర్. టిప్పు అల్లం శుభ్రంగా నీట్గా కడిగేసుకొని మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే చక్కగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోవాలండి. నేను కడిగి చక్కగా ఆరబెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఒక కంటైనర్లో, చిన్న కంటైనర్లో ఒక పేపర్ వేసుకొని, ఇది న్యూస్ పేపరేనండి, అడుగున ఇలా ఒక పేపర్ వేసుకొని అసలు తడి లేకుండా శుభ్రంగా, ఇది కూడా శుభ్రంగా నీట్గా తుడిసాను నేను దీన్ని కూడా. ఇది ఇలా పెట్టేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మినిమం 20 డేస్ అయినా అసలు చెక్కు చెదరదండి. అలాగే కొత్తిమీర అండి, ఎక్కువ తెచ్చేసారు మాకు తెమ్మంటే. చక్కగా కట్ చేయకముందే దీన్ని శుభ్రంగా కడిగాను. కడిగిన తర్వాత కట్ చేసి చక్కగా ఫ్యాన్ గాలికే తడి లేకుండా ఆరబెట్టాను. ఫ్యాన్ గాలికే ఆరబెట్టుకోవాలి. దీన్ని కూడా ఇలా పెట్టుకొని దీని మీద మళ్ళీ ఇంకో పేపర్ వేయాలండి. ఇదిగోండి అల్లం మీద కూడా నేను మర్చిపోయాను. ఇలా మళ్ళీ ఒక పేపర్ వేసుకోవాలి, న్యూస్ పేపరు. ఇప్పుడు దీని మీద కూడా అంతే, చక్కగా ఇదంతా వేసేసుకొని ఒక పేపర్ వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఇది కూడా మామూలుగా పెట్టుకునే దానికన్నా చక్కగా ఎక్కువ రోజులే ఇది కూడా నిల్వ ఉండి చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మగ్గింది చక్కగా శుభ్రంగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. తగినంత కారం మీ టేస్ట్కి మీరు తిన్న దాన్ని బట్టి వేసుకోండి. కారం వేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ వేగనిద్దాం. ఆయిల్ పైకి తేలింది, ఫ్రై బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఎగ్స్ పగలగొట్టి వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ కర్రీకి నేను 4 ఎగ్స్ వేసాను. అది మన టేస్ట్ని బట్టి 5 వేసుకోవచ్చు, అంటే ఎక్కువ వేసినా బాగుంటుంది కదా, ఒక 4 ఎగ్స్ బాగుంటాయి అని ఒక్కసారి కలిపి ఇలా మొత్తం మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచుదామండి. ఆ ఎగ్ అంతా చక్కగా ఉడికిద్ది, పెద్ద పీసులుగా ఉంటుంది. మరి ఇప్పుడే మరి మనం తిప్పేసాం అనుకోండి బాగా ముక్క ముక్కగా అయిపోద్ది, బాగోదు. ఒక 5 మినిట్స్ అలా ఉంచుదాం సిమ్లో పెట్టి. ఇదిగోండి, 5 మినిట్స్ తర్వాత ఇట్లా చక్కగా ఎగ్గు ఉడికింది. ఇప్పుడు దీన్ని చక్కగా తిప్పుకుంటే ముక్కలు పీసులు పీసులుగా బాగుంటుంది. దీన్ని బాగా కలుపుకుందాం. ఇట్లా చక్కగా పీసులు కూడా ఫ్రై అయిపోయి చక్కగా ఏగిపోయింది. ఇప్పుడు మనం ఇది మసాలా అండి, పొడి మసాలా, ధనియాలు, చెక్క, లవంగాలు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకుందాం పొడి మసాలా. ఫైనల్గా ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ వేగనిచ్చుకొని దించేసుకోవడమే. మన కూర అయిపోయింది. ఎగ్గు కాలీఫ్లవర్ అసలు ఎంత బాగుంటుందో అసలు కూర కూడా చూడండి పొడి పొడిలాడతా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. నేను ఈ పూట చపాతీ చేశాను, చపాతీలో ట్రై చేద్దాం.
కూర ఎక్కువే తినాలండి, అన్నం రైస్ తక్కువ తినాలి, కూర ఎక్కువ తినాలి ఎప్పుడైనా సరే. ఇదిగోండి, టేస్ట్ చేసి చెప్తారండి. చాలా అంటే చాలా బాగుందండి. ఇలా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ వండుకుంటారు ఈ సీజన్లో. దగ్గర పెట్టి చూపించమ్మా కూర. చూడండి, పొడి పొడిగా చక్కగా పీసులు పీసులుగా ఎగ్గు చాలా బాగుంటుంది. రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. Thank you అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి.